Hi hello, welcome to GRTV. ఉన్నది లేనట్టు గ్రాఫిక్స్ చూపించడం కూటమి ప్రభుత్వానికే సాధ్యం. 14 ఏళ్ల ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు రాష్ట్రానికి ఒక్క మెడికల్ కాలేజీ అయినా తేవాలని ప్రయత్నించారా? ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటుకు కట్టబెట్టి ప్రైవేట్ మెడికల్ కాలేజీల కన్నా 20 లక్షలు ఎక్కువగా ఎన్ఆర్ఐ సీట్లు అమ్ముకొని సొమ్ము చేసుకోవాలని కూటమి ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసుకుంటుంది. PPP ముసుగులో మెడికల్ కాలేజీలను అమ్మేయాలని ప్రయత్నిస్తే ప్రజల తరపున వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంతో పోరాడుతుందని అన్నారు మాజీ ఆరోగ్య శాఖ మంత్రి Vidadala Rajini.
జనరల్గా గ్రాఫిక్స్ అంటే లేనిది ఉన్నట్టు చూపించడం గ్రాఫిక్స్ అంటే. మరి మొన్న మంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు, ఉన్నది లేనట్టుగా చూపిస్తా ఉన్నారు గ్రాఫిక్స్. కూటమి ప్రభుత్వం వాళ్ళకే సాధ్యం ఇది. ఎందుకంటే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ జగనన్న చేసినటువంటి మంచి జనాల్లోకి వెళ్ళొద్దు కాబట్టి మిస్లీడ్ చేయడం, మ్యానిపులేషన్. ఇంకా అలాగే ఇంకో మంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు, స్విమ్మింగ్ పూల్ అంటారు. పెనుగొండ మీకు స్టేటస్ చూపించాను నేను. ఈ లెటరు మీ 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 ప్రభుత్వమే గవర్నమెంట్ డైరెక్షన్లోనే ఈ లెటర్ మీరు పెట్టి అఫీషియల్గా పెట్టి ఎవరిని బ్లేమ్ చేస్తారండి? ఈ నెపం ఎవరి మీద వేస్తారు? ఇప్పుడు పెట్టండి, ఇప్పుడు పెట్టండి, ఏం పెడతారో? మీరు ఈ లెటర్ పెట్టి, ఇప్పుడు మీరు ఈ లెటర్ మీరే రాసి మీరే పనులన్నీ ఆపిచ్చి మా మీద నెపమేసేయడానికి ప్రయత్నించారు కదా. మరి ఒకసారి చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు ఎర్లియర్, ఇప్పుడు కూడా వారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏ రోజైనా ఈ రాష్ట్రానికి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురావాలి అని చెప్పి కనీసం ప్రయత్నమైనా చేశారా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కనీసం ఒక ఆలోచన చేశారా? చేయలేదు. ఇప్పుడు చేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ని ఈరోజు ప్రైవేటైజేషన్ ముసుగులో అమ్మేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఒక స్కామ్ చేస్తా ఉన్నారు. అవసరమైన ఎన్ని పోరాటాలైనా దేనికైనా కూడా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన మీరు తీసుకోబోతున్నటువంటి ఈ నిర్ణయం తప్పు అని చెప్పి మేము ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రజల పక్షాన ఈ విషయంలో మేము పోరాడుతూనే ఉంటామని తెలియజేస్తున్నాను. మళ్ళీ దీంట్లో ఇంకొక మార్కెటింగ్ స్టంట్ ఉంది.
మార్కెట్లో మరి కాలేజెస్ని కొనేందుకు, ఈ ప్రైవేటైజేషన్లో దీనికి ఒక హైప్ క్రియేట్ చేసేందుకు ఇంకొక కొత్త అడ్వర్టైజ్మెంట్ అని అనుకోవచ్చు. అదేంటంటే ఆల్రెడీ ఇంటర్నల్గా వీళ్ళకు ఒక ప్లానింగ్ చేస్తూ ఉన్నారు. సో ఆ ప్లానింగ్ ఏంటంటే ఈ ఫీజు దాని మీద, ఫీజ్ స్ట్రక్చర్కి సంబంధించి జగనన్న హయాంలో జీవో నంబర్ 108 మనం తీసుకొచ్చింది. ఈ జీవో నంబర్ 108లో మనం క్లియర్గా ఆ రోజు తీసుకొచ్చినటువంటి ఫీ స్ట్రక్చర్ కానీ ప్యాటర్న్ కానీ క్లియర్గా ఈ జీవోలో ఉంటుంది. ఇందులో ఏ కేటగిరీ అంటే జనరల్ కేటగిరీ 50% సీట్స్ ఏదో నామినల్గా ఉంటుంది దీనికి సంబంధించి. సో ఆల్మోస్ట్ ఒక రకంగా మనం ఇది ఫ్రీగానే ఈ కేటగిరీలో 50% ఆఫ్ the సీట్స్ని మనము ఇస్తాము. అండ్ బి కేటగిరీ, దీన్ని మనం సెల్ఫ్ ఫైనాన్సింగ్ అంటాము. ఈ సెల్ఫ్ ఫైనాన్స్కి సంబంధించి మనం ఒక అన్ని ఉద్దేశించి ఇన్ ఆల్ క్రైటీరియాస్ మనం స్టడీ చేసుకుని మన వాళ్ళకు ఈ బి కేటగిరీలో సెల్ఫ్ ఫైనాన్సింగ్ మెథడ్ని తీసుకొచ్చి 12 లక్షల ఫీజు దీనికి మనము ఫిక్స్ చేయడం జరిగింది. అప్పుడు దీని మీద ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు కావచ్చు, ఆ రోజున విపరీతమైనటువంటి ఒక దుష్ప్రచారం చేసి మేము అధికారంలోకి వచ్చినటువంటి 100 రోజుల్లోనే ఈ జీవో రద్దు చేస్తాం రద్దు చేస్తామని చెప్పి అనేక మాటలు పలికారు. మరి ఈ రోజున మరి బి కేటగిరీకి సంబంధించి 17 నెలలైంది, మనమేమీ ఆపలేదు కదా, రద్దు చేయొచ్చు కదా, మరి ఎందుకు ధైర్యం చేయలేదు? మనమేమైనా ఆపామా? మనమేం ఆపలేదే, 100 రోజులు అయిపోయిందే. ఏ కారణం వల్ల అయినా కూడా ఆ కాలేజ్ ఫంక్షనింగ్ అనేది అంతరాయం కలగకూడదు అనేటువంటి ఉద్దేశంతో అన్ని ఆలోచించి అందరికీ వయబుల్ గా ఉండేటువంటి ఆలోచనతోనే ఆ రోజు ఈ బి కేటగిరీ సెల్ఫ్ ఫైనాన్సింగ్ మాడ్యూల్ని మనం తీసుకొచ్చి ఈ 12 లక్షల ఫీ అనేది మనం ప్లాన్ చేయడం జరిగింది. తర్వాత సి కేటగిరీ, ఇది NRI category 15% of the seats మనం ఇస్తాము. దానికి కూడా మనము మన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో 20 లక్షల ఫీజు అనేది మనం దీని మీద ఫిక్స్ చేయడం జరిగింది. ఈ రోజున ఇప్పుడు ఈ పీపీపీ మాడ్యూల్ ప్రైవేటైజేషన్ దీని వీళ్ళు ఎలా హైప్ చేస్తున్నారంటే ఇంటర్నల్ గా ఆల్రెడీ వీళ్ళు కొన్ని ప్రతిపాదనలు రెడీ చేస్తా ఉన్నారు కూటమి ప్రభుత్వం. దాంట్లో ఏంటంటే ఈ ఎన్ఆర్ఐ కేటగిరీ సీట్లకు సంబంధించి వీళ్ళు ఒక్కో సీటుకి 57.5 లక్షలు ఈ ప్రైస్ ని ఫిక్స్ చేయాలని చెప్పేసి, అంటే ఒక్కో సీట్కి 57.5 లక్షలు గవర్నమెంట్ లో అంటే ఈ ప్రైవేటైజేషన్ మాడ్యూల్ కి అప్పచెప్పినప్పుడు ఈ అమౌంట్ ఫిక్స్ చేద్దాం. సో that ఏంటంటే ఈ వచ్చి ఈ ప్రైవేటైజేషన్ లో భాగంగా మరి ఈ ఆప్షన్ లోనో లేకపోతే ఇక వాళ్ళు ఎవరైతే వీళ్ళు కట్టబెట్టాలనుకుంటున్నారో వాళ్లకు యథేచ్ఛగా ఈ డబ్బులంతా కూడా పేద ప్రజల మీద పడుతుంది ఈ భారము. పేద విద్యార్థులు వాళ్ళు కదా కట్టుకునేది, వాళ్ళ మీద సొమ్ము చేసుకోండి అని చెప్పేసి దీనికి ఒక మార్కెటింగ్ క్రియేట్ చేస్తూ ఈ నంబర్స్ ని పెంచి 57.5 లక్షలు ఒక ఎన్ఆర్ఐ సీట్ ని అమ్ముకోవచ్చు అని చెప్పేసి హైప్ చేస్తూ మరి ఈ విధమైనటువంటి ఒక మార్కెటింగ్ చేస్తూ ఉన్నారు. మనం జనరల్ గా మనం చూస్తే ఈవెన్ ఇన్ ప్రైవేట్ కాలేజెస్ మనం చూసినట్టయితే 39,60,000 ఇట్లా ఉంటది మనకి. సో అంటే నియర్లీ మనం 40 లక్షలు ఉంటది ప్రైవేట్ కాలేజ్లోనే. ఈ ఎన్ఆర్ఐ కేటగిరీ కింద 40 లక్షలు ఒక సీట్ ఉంటే ఈరోజు ప్రైవేట్ కాలేజ్ కన్నా కూడా ఇంకొక దాదాపు 20 లక్షలకు ఎక్కువే ఈరోజు ఈ ప్రైవేటైజేషన్ పద్ధతిలో అమ్ముకోమని చెప్పి వీళ్ళు ప్రతిపాదనలు రెడీ చేస్తా ఉన్నారు. అంటే ఒక్కసారి ఆలోచించండి, మనం తీసుకొచ్చినటువంటి 20 లక్షలు ఎన్ఆర్ఐ కేటగిరీలో మనం ఫిక్స్ చేస్తే ఈ రోజు దీన్ని ఇలా ఉండనీయకుండా మళ్ళా ప్రైవేట్ వాళ్ళకు అప్పజెప్పి ప్రైవేటైజేషన్ అనే పేరుతో పేద ప్రజల మీద ఈ భారం మోపుతూ ఇంకో 40 లక్షలు పెంచుతూ ఈ యొక్క ప్రతిపాదన చేసి ఈ భారం మొత్తం డాక్టర్ విద్య అభ్యసించాలనేటువంటి ఆ విద్యార్థుల మీద వాళ్ళ తల్లిదండ్రుల మీద మోపుతున్నారు. మంత్రి గారు, ఆరోగ్య శాఖ మంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక లెటర్ రాస్తారు. సో మాకు అది వయబుల్ కాదు, ఫండ్స్ కష్టమైపోతుంది, మీరు చేయాల్సినటువంటి పెట్టాల్సినటువంటి ఎఫర్ట్స్ పెట్టలేదు, అందుకారణం చేత మేము ప్రైవేటైజేషన్కి వెళ్ళక తప్పట్లేదు, మీరు చేసినటువంటి తప్పుల వల్లే మేము ఈ ఆలోచన చేస్తున్నామని చెప్పి ఒక లెటర్ రాసి మళ్ళీ దీని మీద అంటే మాలిషియస్ క్యాంపెయిన్ మనం చేస్తున్నామంట, మేం చేస్తున్నామంట అని ఇక ఎక్కడ లేని నెపాలన్నీ వేసేసి అందుకనే PPP మాడ్యూల్కి మేము వెళ్తున్నాము, ఈ ప్రైవేటైజేషన్ పద్ధతే కరెక్ట్ అని వాళ్ళకు వాళ్ళే అనుకొని ఇక మేము ఈ నిర్ణయాన్ని తీసుకుంటున్నామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక లెటర్ రాశారు. వీళ్ళే పనులు చేయరు, వీళ్ళే ప్రజల ఆరోగ్యాన్ని గాలికి వదిలేస్తారు, వీళ్ళే పేద విద్యార్థుల్ని డాక్టర్ చదువులకి దూరం చేస్తారు, వీళ్ళే దీని మీద ఒక బిజినెస్ చేసుకోవాలి, దీని మీద ఒక సంపద అనేది దీని మీద సంపద సంపాదించాలనేటువంటి ఒక ఆలోచనతో వీళ్ళే ఈ ప్రజారోగ్యానికి సంబంధించినవన్నీ కూడా వీళ్ళే అమ్మేసుకునేటువంటి ఆలోచనలు వీళ్ళే చేస్తారు. మళ్ళీ వీళ్ళే లెటర్లు రాస్తారు, ఆపమంటారు, మళ్ళీ మన వల్లే పనులు కాలేదు, మా వల్లే పనులు కాలేదని మా మీద నెపమేస్తూ మళ్ళీ వీళ్ళే ప్రైవేటైజేషన్కి పోతున్నామని చెప్పి ఇట్లాంటి లెటర్లు ఇవన్నీ చెప్పి ఇక అట్లాంటి గ్రాఫిక్స్ ఇవన్నీ చెప్పి ప్రజల్లోకి ఒక ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ని ఫ్యాక్ట్స్కి దూరంగా, ఫ్యాక్ట్స్కి సంబంధం లేకుండా ఏదేదో వీళ్ళకి వీళ్ళే అనుకోని ఊహించుకొని పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, చేశారు. మన దేశంలో అనేక రాష్ట్రాలు ఏవే మెడికల్ కాలేజ్ ఉన్నప్పుడు కూడా చాలామంది, కొంతమంది ట్రై చేశారు, ఈ PPP మాడ్యూల్కి వెళ్దాము, ప్రైవేటైజేషన్ పద్ధతిలో వెళ్దాము అని చెప్పేసి ట్రై చేశారు. కానీ ఎక్కడ కూడా ఇది వర్కౌట్ అవ్వలేదు, ఇది ఫెయిల్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్టయితే ఉత్తరాఖండ్ కానీ హరిద్వార్ కానీ 2023లో ప్రారంభమైన మెడికల్ కాలేజ్ PPP పద్ధతిలో మార్చుకోవడానికి వాళ్ళు ప్రయత్నించారు. పెద్ద ఎత్తున కూడా జనం నుంచి ఒక ప్రొటెస్ట్ వచ్చింది, చాలా ఉద్యమాలు జరిగాయి. Then they have backed out. At the same time మనం చూస్తే దేశంలోనే ఎంతో అంతో ప్రజారోగ్యంలో కొద్దిగా బెటర్గా చేస్తున్నటువంటి స్టేట్స్ తమిళనాడు, కేరళ లాంటి రాష్ట్రాలు కూడా కొంచెం వాళ్ళు అహెడ్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కూడా ప్రయత్నం చేశారు. అంటే PPP మాడ్యూల్లో ఏమన్నా వర్కౌట్ అవుతుందా ఏంటి, ప్రైవేటైజేషన్కి వెళ్ళొచ్చా అని చెప్పి వాళ్ళు ట్రై చేశారు. They also backed out, ఇది వర్కౌట్ అవ్వదు అని చెప్పేసి. అట్ the same time మన పక్క రాష్ట్రం తెలంగాణ కావచ్చు, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా, జార్ఖండ్ లాంటి చోట్లలో కూడా చాలా మంది ట్రై చేశారు. But they have not encouraged. They felt this ఈ మెడికల్ కాలేజ్ సంబంధించి ఈ మాడ్యూల్ ట్రై చేయొచ్చా అని చెక్ చేసుకొని they have dropped out. ఇంతకన్నా రిఫరెన్సెస్ మనకేం కావాలి? ఇన్ని కళ్ళ ముందు ఇన్ని స్టేట్స్ సంబంధించి వాళ్ళు ఈ మోడల్ని రోల్ అవుట్ చేద్దామని బ్యాక్అవుట్ అయినటువంటి ఎగ్జాంపుల్స్ మనకు కనిపిస్తుంటే, కేవలం ఈ రాష్ట్రంలో మాత్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్స్క్లూజివ్గా ఇక్కడ ప్రైవేటైజేషన్ అనేటువంటి ఈ PPP ముసుగులో ప్రైవేటైజేషన్ అనే పేరుతో ప్రజల్ని, ప్రజల ఆరోగ్యాన్ని, విద్యార్థుల భవిష్యత్ని మోసం చేసేటువంటి కార్యక్రమానికి ఒడిగట్టింది ఈ కూటమి ప్రభుత్వం. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ని PPP ముసుగులో ప్రైవేటైజేషన్ పేరుతో ఒక స్కామ్ కి ఒడిగడుతూ అమ్ముకుంటున్నారో, దీన్ని రేపు రాబోయే మా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినటువంటి వెంటనే ఇమీడియట్ గా ఈ యొక్క ప్రైవేటైజేషన్ విధానాన్ని మేము రద్దు చేస్తాం. ఇది మా నాయకుడు చెప్పాడు, ఇది మా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్. ప్రజల బాధని అర్థం చేసుకున్నటువంటి పార్టీగా ఈరోజు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి ఖచ్చితంగా పెద్ద ఎత్తున, ఎంత పెద్ద ఎత్తునైనా కూడా దీనికి కావాల్సినటువంటి పోరాటం మేము చేస్తాము. We continue to protest. ఈ నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకునేదాకా ఈ పోరాటం ఆగదు అని చెప్పి స్పష్టం చేస్తా ఉన్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRT.